ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరు మీద రాస్తున్న శివన్నారాయణకి దీపని మనవరాలు అని చెప్పిన దాసు షాక్లో పారిజాతం శ్రీధర్, ఆనందంలో కాంచన సుమిత్ర శౌర్య. ఇంతకు ఏం జరిగింది? మరి ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరు మీద శివన్నారాయణ రాయాలన్న నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? మరి దీపని మనవరాలని దాసు చెప్పడమేంటి? అసలు దాసు ఈ నిజం ఎలా తెలుసుకున్నాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా దీపా కార్తీకుల ఫోటో ఎప్పుడైతే పేపర్లో పడుతుందో శివనారాయణకి చాలా కోపం వస్తుంది. వాడు పెళ్లి ఫోటో వేయించుకుంటే వేయించుకున్నాడు, జ్యోత్స్నా రెస్టారెంట్ సీఈఓని వేయించుకోవడం ఏంటి? మన పరువు తీయడం కోసమే చేస్తున్నాడు. విశ్వనాథం గారు కూడా ఫోన్ చేసి మీ మనవరాలికి మరొక సంబంధం చూసుకోమని అంటున్నారు, వీడిని ఊరికే వదిలిపెట్టకూడదు అని చెప్పి వెంటనే రెస్టారెంట్ దగ్గరికి ఇంకా జ్యోత్స్న వెళ్తుంది. జ్యోత్స్న వెళ్ళేసరికి అక్కడ దీపా కార్తీకులు ఇద్దరూ ఉన్నారన్న విషయం జ్యోత్స్న శివన్నారాయణకి చెప్పడంతో శివన్నారాయణ అక్కడికి వెళ్తాడు. అసలు నువ్వు చేసిన బుద్ధిమాలిన పనికి దీన్ని చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది, అలాంటిది దీన్ని తీసుకుని నా రెస్టారెంట్కి వస్తావా? నువ్వు పేపర్లో మీ ఇద్దరి పెళ్లి ఫోటో వేయించుకుంటే వేయించుకున్నావు, వేయించుకున్నది కాక జ్యోత్స్న రెస్టారెంట్ సీఈఓ అని ఎందుకు వేయించుకోవాలి? నీ పని నీవు చూసుకోవాలి. అయినా నువ్వు ఈ రెస్టారెంట్లకి సీఈఓనా? నువ్వేమన్నా ఈ రెస్టారెంట్లకి ఓనర్ అనుకుంటున్నావా ఏంటి అని చెప్పాను. కానీ ఏంటి తాత, ఒకప్పుడు ఈ రెస్టారెంట్లన్నీ నీవేరా, నువ్వే చూసుకోవాలి అని చెప్పిన వాడివి ఇప్పుడు రెస్టారెంట్లు అది ఇది మాట్లాడుతున్నావు, నువ్వు నేను వేరు చేసి మాట్లాడుతున్నావు అనగానే నువ్వు ఎప్పుడైతే ఇలాంటి పనికి మాలిన దాని మెళ్ళలో తాళి కట్టావో ఆ క్షణమే నువ్వు వేరు నేను వేరు అయిపోయాము. నా పరువు తీయడానికే నువ్వు పుట్టినట్టున్నావు అనగానే నీ పరువు తీసేది నేను కాదు, నువ్వు నీ మనవరాలు. ఇక్కడ మేము ఉంటే మాత్రం ఇక్కడికొచ్చి గొడవ చేస్తే ఇక్కడ నీ పరువు పోదా? నీ పరువు రెట్టింపు అయిపోద్దా? నువ్వే నీ పరువుని చేతులారా తీసుకుంటున్నావు అంటూ ఇంకా కార్తీక్ అనేసరికి ఎంత మాట అన్నావురా అంటూ చెయ్యెత్తుతాడు శివన్నారాయణ అయితే కార్తీక్ మీద. వెంటనే దీప చెయ్యి అడ్డుకుంటుంది. అడ్డుకునేసరికి మా తాత చేతినే అడ్డుకునే అంత గొప్పదానివా నువ్వు అంటూ జ్యోత్స్న అనగానే మీ తాతే కాదు ఆ ప్లేస్లో ఎవ్వరున్నా సరే కార్తీక్ బాబు మీద చెయ్యి పడ్డానికి వీల్లేదు. కార్తీక్ బాబు నా భర్త, నా కళ్ళ ముందు నా భర్తను కొడితే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను అంటూ ఇంకా దీప మాట్లాడేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న శివనారాయణ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. నడవరా నా రెస్టారెంట్లోంచి నువ్వు బయటికి నడవరా, సీఈఓగా చేసింది నేనే కదా, ఇప్పుడే నిన్ను జాబ్లోంచి తీసేస్తున్నాను, ఒక్క క్షణం కూడా నువ్వు నీ ఫ్యామిలీ నా రెస్టారెంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పనేసరికి సరేనని ఇంకా కార్తీకు, దీప, శౌర్య ముగ్గురు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఇదే సరైన సమయం అని ఇక్కడ జరిగిన విషయం అంతా కూడా పారిజాతానికి ఫోన్ చేసి చెప్పేస్తుంది జ్యోత్స్న. చెప్పడంతో వెంటనే ఆస్తి నీ పేరు మీద రాసేమని చెప్పు, లేదంటే చస్తానని చెప్పు అని చెప్పనేసరికి సరే గ్రాని అని ఇంటికి వచ్చి ఎంత పరువు తక్కువ పనిచేశాడు, ఆస్తి నా పేరు మీద రాసుంటే సరిపోయేది అనగానే నేను ఆ ఇంటికి కోడలుగా వెళ్తాను అనుకున్నాను, కోడలుగా ఎలాగా వెళ్ళలేదు, ఈ రెస్టారెంట్లైనా నేను చూసుకుంటాను తాతయ్య అని చెప్పనేసరికి చూసుకోమ్మా, మా వారసురాలివి నువ్వే కదా, నువ్వే చూసుకో అనగానే మరి నా పేరు మీద ఆస్తి అని చెప్పనేసరికి రేపే లాయర్ని పిలిపించి నీ పేరు మీదకి ఆస్తి మొత్తం రాయించేస్తాను, వాళ్ళకి చిల్లి గవ్వ కూడా దక్కనివ్వను అని చెప్పి శివన్నారాయణ అయితే చాలా ఆవేశంగా ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతో తన నిర్ణయాన్ని అందరి ముందు చెప్పేసరికి అదేంటి మావయ్య ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరు మీద రాయడం ఏంటి అని చెప్పనేసరికి అవును కార్తీక్ ఇంత అవమానం చేశాడు, ఆ దీప కూడా చేసింది అనగానే భర్తను కొడుతుంటే భార్య చూస్తూ ఊరుకుంటుందని ఎలా అనుకున్నారు మావయ్య, అందుకనే మీ మీద ఎదురు తిరుగుండొచ్చు, దానికోసం కాంచన ఇంటి ఆడపడుచు ఆడపడుచు ఉసురు పోసుకుంటే మన ఇల్లు ఎప్పటికీ సంతోషంగా ఉండదు అని చెప్పాను. కానీ నా ఇంటికి వచ్చిన సంతోషం ఎలాగా వస్తుంది కానీ ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరు మీద రాసేద్దామనుకుంటున్నాను. దశరథు వెంటనే లాయర్ని పిలిపించనగానే సరేనని పిలిపిస్తాడు. ఇంకీలోపు దాసు ఎలాగా ఇంట్లో లేడు కాబట్టి ముత్యాలమ్మగూడెం అన్నాడు కాబట్టి ముత్యాలమ్మగూడెం వెళ్తాడు. వెళ్ళేసరికి ఎక్కడన్నా ఈ ఊరు ఏదో చిన్న పల్లెటూరులా ఉంది, ఎవరిని అడిగినా ఈ ఫోటోలోని వ్యక్తిని గుర్తుపట్టలేకపోతున్నారు అనగానే మనం చిన్న వాళ్ళని అడుగుతున్నామేమో, పెద్దవాళ్ళని అడిగితే కొంచెం పెద్ద వయసు వాళ్ళని అడిగితే వాళ్ళకి తెలిసే అవకాశం ఉంటుంది కదా, ఇప్పుడిప్పుడు పుట్టిన కుర్రవాళ్ళకి కొంచెం పెద్దవాళ్ళకి తెలియకపోవచ్చని ఒక పెద్ద ఆయన వస్తూ ఉండగా, అంటే ఆ ఊరి ప్రెసిడెంట్ వస్తూ ఉండగా అతన్ని అడుగుతారు, అయ్యా నాకు ఈయన ఎక్కడుంటారో ఏంటో చెప్పగలరా అని చెప్పనేసరికి ఫోటో చూసి కుబేరు ఎప్పుడో చచ్చిపోయాడు కదయ్యా, అప్పుడే 6 సంవత్సరాలు అయింది చచ్చిపోయి అనగానే అవునా, వీళ్ళ కుటుంబం అనగానే వీళ్ళ కుటుంబం ఇక్కడే ఉండేది ఇంతకు ముందు, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారు అని చెప్పనేసరికి వాళ్ళ అమ్మాయి అనగానే ఆ కుబేర్ కూతురేమో దీప, వాళ్ళ అక్కేమో అనసూయ, వాళ్ళ అమ్మాయి దీప కూతురేమో శౌర్య ఏదో పేరుంటుంది, వాళ్ళ ముగ్గురు హైదరాబాద్లోనే ఉన్నారు, మాకు ఇవ్వాల్సిన బాకీ అంతా కూడా అతనెవరో అతను కారులో తిరుగుతుంటే అతనే ఇచ్చేశాడు మొత్తం డబ్బులన్నీ కూడా అని చెప్పనేసరికి ఏమన్నారు దీపనా అని చెప్పాను కానీ అవును దీపే అని చెప్పనేసరికి వెంటనే తన ఫోన్లో ఉన్న రిసెప్షన్ ఫోటో చూపించడంతో అవును ఈ అమ్మాయి దీప, ఓ ఈయనే మాకు డబ్బులు ఇచ్చేశారు, ఓహో ఈయనే చేసుకుందా, పోనీలే మంచి పని చేసింది, నరసింహ లాంటి రాక్షసుని వదిలేసి ఈ గొప్ప మనసు ఉన్న ఈ వ్యక్తిని చేసుకున్నట్టుంది. మంచివాడే వ్యక్తి కనబడ్డంతో దీప కష్టాల్లో ఉందని అర్థం చేసుకున్నట్టున్నాడు. వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటున్నారు కానీ చాలా thanks అయ్యా అని చెప్పి వెళ్ళిపోతారు. అదేంటన్నా నువ్వు అడుగుతున్న వ్యక్తి ఫోటో, ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ నీ దగ్గరే ఉంటే మరి నువ్వేంటి అడుగుతున్నావు అనగానే, నాకేం తెలుసు, ఇక్కడికి వచ్చేంత వరకు ఈయన ఫ్యామిలీ వీళ్ళన్న విషయం తెలియదు కదా. వెంటనే ఈ విషయం ఇంటికి వెళ్ళాలని చెప్పి నేరుగా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి ఇంకా అనసూయని అడుగుతాడు. అనసూయని అడిగి వెళ్తూ ఉండగా, ఏంటి ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరు మీద రాసేస్తున్నాడంట మీ తాతయ్య అంటూ ఇంకా కాంచన కార్తీకు బయట లాన్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అనసూయ దగ్గరికి వెళ్దాం అనుకునేసరికి అనసూయ మార్కెట్కి వెళ్ళేసరికి మార్కెట్లోనే అడిగేస్తాడు దారిలో కనిపించడంతో. అడిగేసి ఇంకా ఇంటికి వెళ్ళి ఈ విషయం కార్తీక్ వాళ్ళకి చెప్దామని ఎంతో సంతోషంగా ఇంటికి వస్తూ ఉండగా కాంచన ఇటు కార్తీక్ ఈ మాటలు మాట్లాడుకోవడంతో వెంటనే షాక్ అవుతాడు. ఎట్టి పరిస్థితుల్లో ఈ పని జరగకూడదు, ఆస్తి మొత్తం జ్యోత్స్నకు రాయడం ఏంటి, ఆ ఇంటి వారసురాలు దీప అయితేను అనుకుంటూ ఇంకా పరుగు పరుగున ఇంటికి వస్తాడు. కరెక్ట్గా లాయర్ వస్తాడు. లాయర్ వచ్చి ఆస్తి కాగితాలు మొత్తం జ్యోత్స్నకు రాసేసి, మీరు ఇక్కడ ఒక్క సంతకం పెడితే చాలు, మీ ఇంటి యావదాస్తి కూడా జ్యోత్స్న పేరు మీదకి మారిపోతుంది అనగానే, ఒక్క నిమిషం పెద్దయ్యా అని చెప్పి ఇంకా దాస్ అనేసరికి ఈడేంటి ఈడిప్పుడొచ్చాడు అనుకుంటూ ఉంటుంది పారిజాతమైతే. ఏంట్రా నువ్వెందుకు వచ్చావు అనగానే, ఒక్క నిమిషం, ఎవరాస్తిని ఎవరికి రాస్తున్నారు, ఈ ఇంటి వారసురాల ఆస్తిని నా కూతురికి రాసివ్వడం ఏంటి అని చెప్పనేసరికి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, జ్యోత్స్న నీ కూతురేంటి అని చెప్పాను కానీ, నా కూతురే పెద్దయ్యా, నీ పాదాల సాక్షిగా చెప్తున్నాను, జ్యోత్స్న నా కూతురు, ఈ ఇంటి వారసురాలు ఎవరో చెప్పనా, ఈ ఇంటి వారసురాల్ని ఈ ఇంటి నుంచి దూరం చేసింది మా అమ్మ. 25 సంవత్సరాల నుంచి ఈ కుటుంబానికి మోసం చేస్తూనే ఉంది, ఈ కుటుంబాన్ని నాశనం చెయ్యాలని చూస్తూనే ఉంది. మీరు నన్ను ఇంట్లోంచి పంపించేశారన్న కక్షతోటే ఇదంతా చేసింది. ఈ ఇంటి వారసురాల్ని చంపడానికి ఇచ్చేసింది, కానీ ఇంటి వారసురాలు బ్రతికే ఉంది. జ్యోత్స్న నాకన్న కూతురు, నాకు కళ్యాణికి పుట్టిన కూతురు, ఈ ఇంటి పని మనిషి కళ్యాణికి పుట్టిన కూతురే ఈ జ్యోత్స్న అని చెప్పనేసరికి, ఎవర్రా నువ్వు అని చెప్పాను కానీ తండ్రిని పట్టుకుని ఎవర్రా నువ్వు అని అడుగుతున్నావు. మీకు మరొక విషయం చెప్పనా, నా కూతురు అన్న విషయం మా అమ్మకే కాదు జ్యోత్స్నకు కూడా తెలుసు అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివ దశరథు ఇటు శివ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను, నిజమే మాట్లాడుతున్నాను వదిన, ఈ విషయం జ్యోత్స్నకు కూడా తెలుసు, జ్యోత్స్న కూడా నేనే చెప్పాను, చెప్తే జ్యోత్స్న నా మాటలు కూడా నమ్మింది. నేను ఇంటి వారసురాల్ని ఎక్కడ తీసుకొచ్చేస్తానన్న భయంతోనే.
ఆస్తి పంపకాల విషయం బయటకు వచ్చిందనగానే ఏంటి మరి ఇంటి వారసురాలు ఎవరు, నా కూతురు ఎవరు దాసు, నా కూతురు ఎవరు అనగానే ఇన్ని రోజులు ఎంతో ప్రేమగా చూసుకున్నారు కదా, మీ కూతురు ఎవరో కాదమ్మా దీప, దీపే ఇంటి అస్సలు వారసురాలు అనగానే నేను నమ్మను అని చెప్పి జ్యోత్స్న అంటుంది. సరే నీ నమ్మకంతో ఎవరికీ పని లేదు పెద్దయ్య, నమ్మకానికేముంది, డిఎన్ఏ టెస్టులు అంటూ ఏయో ఉంటాయంట కదా, అవి చేయిస్తే నిజానిజాలన్నీ బయట పడిపోతాయి కదా అని చెప్పనేసరికి అవును దాసు కరెక్ట్గా చెప్పావు, నిజమే నిజమే నాన్న, వీళ్ళు నమ్మరు కాబట్టి వెంటనే డిఎన్ఏ టెస్టులు జరిపిద్దామనగానే డిఎన్ఏ టెస్టులు జరిపించడం ఎందుకురా, ఈవిడ గారు అంటూనే ఉంది కదా నా మనవరాలు నా మనవరాలు అని. ఒకవేళ జ్యోత్స్న నా ఇంటి వారసురాలే అయ్యుంటే ఆస్తి గురించి ఆరాట పడేది కాదు కదా, నాకు అసలు బుర్ర లేదు, కార్తీక్ మీద కోపంతో ఆస్తి రాసిచ్చేస్తున్నానే కానీ ఆస్తి రాయించవలసిన అవసరం ఏముంది, ఆస్తితో ఏం పనుంది, ఇంటి వారసురాలుగా ఈరోజు కాకపోతే రేపైనా ఆ ఆస్తి తనదే అంటే ఎక్కడ దాసు ఇంటి వారసురాల్ని తీసుకొచ్చేస్తాడన్న భయంతోనే ఈ నానమ్మ మనవరాలు కలిసి ప్లాన్ చేసుంటారు అని చెప్పనేసరికి ఎందుకైనా మంచిది మామయ్య గారు, డిఎన్ఏ టెస్ట్ చేస్తే వీళ్ళ నోర్లు కూడా మూయించవచ్చు కదా అని చెప్పాను కానీ అవునమ్మా అంటూ ఇంకా వెంటనే కాంచన వాళ్ళకి ఫోన్ చేసి దీపం తీసుకుని ఇక్కడికి రమ్మను, దశరథు వెంటనే డాక్టర్ అందరినీ పిలిపించు ఇక్కడికి అని చెప్పనేసరికి ఇక్కడే నా కళ్ళ ముందే జరిగిపోవాలి, లేదంటే ఈ నానమ్మ మనవరాలు ఇద్దరు కూడా మాయ చేసేస్తారు, లేదంటే వాళ్ళని ఎంతకైనా డబ్బులు ఇచ్చి కొనేస్తారు, అలాంటిదేమీ జరగడానికి వీల్లేదు, నా కళ్ళ ముందే డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ కూడా ఇక్కడే రావాలి, అన్ని అరేంజ్మెంట్స్ చెయ్యి అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి దశరథ్ వెంటనే బయటకు వెళ్ళి ఫోన్ చేస్తాడు. ఇంకా వీళ్ళిద్దరినీ కూడా ఎటు కదలనివ్వకుండా చేసేస్తారు. అంటే ఎటైనా వెళ్తే ఏదైనా చేస్తారని సోఫాలోనే ఇక్కడే కూర్చుని ఉండండి, మీరు కదిలేరంటే మాత్రం కాళ్ళు ఇరగ్గొడతానంటూ శివనారాయణ చెప్పేసరికి వీళ్ళంతా కూడా వస్తారు. ఒక్కసారిగా ఎందుకు పిలిపించాడు అనుకునేసరికి జరిగిన విషయం అంతా కూడా దాసు శివన్నారాయణ చెప్తారు. డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ కాస్త వస్తాయి. వచ్చాక ఇంకా జ్యోత్స్నకు పారిజాతానికి పెళ్లి చేసి మరీ శివనారాయణ ఇంట్లోంచి బయటికి గెంటేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.